సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇక్కడ మనం ఉన్నాము. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ghmc డ్రైవర్ల వాళ్ళ సమస్యలపైన రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు. ఒకసారి వాళ్ళ సమస్యలు ఏంటి అనేది ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మీరు మీ పేరేంటి, ఒకసారి మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
సార్, నా పేరు బాలనరసింహ సార్. నేను ghmcలో డ్రైవర్గా పనిచేస్తున్నాను సార్. నేను గత 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం ghmcగా. ఎందుకనంటే ఇవాళ కాకుండా రేపైనా మాకు పర్మనెంట్ అవుతుందని ఒక చిన్న ఆశ ఉన్నది. ఆ ఆశతో మాత్రమే మేము చేస్తున్నాము. ఇప్పుడు ramkey సంవత్సరంకు కుల్లా గుత్తగా అప్పుడు ఏం చెప్పేసారంటే 70% ramkeyకి ఇచ్చేసి 30% ghmc మొత్తం 30 సర్కిల్లో చేయాలనే ఒక ఉద్దేశంతో ఉండేనట. ఇప్పుడు ఏం చేస్తారు, కుల్లా గుత్తగా మొత్తం 100% ghmcని ramkey సంస్థకు తాకట్టు పెట్టేస్తున్నారు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అవుట్సోర్స్ విధానాన్ని తీసుకొచ్చిండు. అప్పుడు ఏపీ telangana కలిసి ఉండే. ఇప్పుడు మాత్రం మన సపరేట్ telangana అయిపోయింది. telangana అయిపోయిన తర్వాత కూడా ఈ అవుట్సోర్స్ విధానం ఏంది, ghmcలో ఎన్నో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 91, 92 వరకు అప్పటి వరకు పర్మనెంట్ చేసి ఉండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కోటి జనాభాకు ఎంతమంది సరిపోతారు, ఇప్పుడు ఎంతమంది వర్కర్లు అవసరం ఉన్నది కంపల్సరీ. ఇప్పుడు revanth reddy సార్ ఏమన్నాడంటే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మాకు కూడా ఆశ ఉన్నది. ఎందుకనంటే ghmcలో కూడా కంపల్సరీ పోస్టులను ఫిలప్ చేయాలి కదా. ఫిలప్ చేస్తానంటే దాంట్లో కూడా మనం సీనియారిటీని పట్టేసి డ్రైవర్ పోస్టులు కానీ కంప్యూటర్ కానీ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మమ్మల్ని కూడా పర్మనెంట్ చేసేసి మా జీవితాలలో వెలుగులు నింపాలనుకొని మేము కోరుతున్నాం. మరి ఒక ఉద్దేశం ఏంటిదంటే థర్డ్ పార్టీ ఉన్నది. థర్డ్ పార్టీ ఎందుకు సిద్ధాంతం సార్, డైరెక్ట్ ghmcకి మేము గవర్నమెంట్కి పనిచేస్తున్నాం. గవర్నమెంట్ మాకు ఇచ్చేస్తే మేము బాగుపడతాం, కానీ థర్డ్ పార్టీ ఏజెన్సీ బాగుపడుతుంది. ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి. మొత్తం అవుట్సోర్సింగ్ telangana లో ఉన్న ఏజెన్సీని మొత్తం రద్దు చేసేసి ఇప్పుడు పక్క ఏపీ రాష్ట్రంలో అయితే ఏ విధంగా ఉన్నదో మాకు కూడా ఒకటి వేయాలి, ఏంటిది కార్పొరేషన్ చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం. ఆ కార్పొరేషన్ చేసిరనుకో ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసేసి మమ్మల్ని కూడా ఎందుకంటే స్టెప్ బై స్టెప్ తీసేయకుండా మాకు ఒకటి అథారిటీ ఏముంటుంది అంటే మమ్మల్ని రేపు కానీ కంపల్సరీ ఎవరు కానీ తీసేయరు. ఏజెన్సీ ఉంటేనేమో వాళ్ళు వేధింపులకు గురి చేస్తుంటారు కంపల్సరీ. కానీ మాకు ఈఎస్ఐ పిఎఫ్ అని ఇవన్నీ తీసేసి వాళ్ళు డబ్బులు కరెక్ట్ కట్టకుండా ఇప్పుడు 25,000 జీతం ఉన్నది అనుకో, మాకు వచ్చేది 16,000 రూపాయలు వస్తాయి. అంటే 10,000 మాత్రం వాళ్ళకే లాభం ఉంటుంది, ఏజెన్సీకి లాభం ఉంటుంది. ఏజెన్సీ వాళ్ళు ఒరగబెట్టేది ఏముండదు. 2-3 నెలల జీతం కూడా వాళ్ళకు గవర్నమెంట్ వేయకుండా కూడా మాకు జీతాలు అయితే వేయాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఏముంటుంది అంటే కొన్ని సంస్థలల్లో 2 నెలలు 3 నెలల నుంచి కూడా జీతాలు వేయరు. ఎందుకంటే ఏజెన్సీ దగ్గర అడిగినామనుకో రేపు తీసేసుడు కూడా ఉంటే ఉద్దేశంతో కూడా మేము బలవంతంగా ఎవరిని అడగలేము. ఎందుకంటే మా దుర్భర జీతాలు ఉన్నాయి. ఈ అది అవుట్సోర్సింగ్ విధానాన్ని మొత్తం రద్దు చేసేసి మమ్మల్ని కంపల్సరీ ఇది ఎప్పుడైతే ఉన్నదో దీంట్లో గవర్నమెంట్లో మమ్మల్ని విలీనం చేసేసి గవర్నమెంట్ ద్వారా మాకు డైరెక్ట్ జీతాలు ఇవ్వాలని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గతంలో kodandaram సార్ కూడా మీకు మద్దతుగా ఉన్నారు. ఈ సమస్య కోసం వాళ్ళు వచ్చారు. తను ఇప్పుడు ఏమన్నా మీరు మాట్లాడే పరిస్థితి అది?
నా పేరు పి మహేందర్, ట్రాన్స్పోర్ట్ వింగ్లో పనిచేస్తాను ghmcలో. అయితే గత 15 సంవత్సరాలుగా నువ్వు పనిచేస్తున్నాం ఇక్కడ. ఫస్ట్ ramkey వ్యవస్థ వచ్చినప్పుడు ఖాళీ డంపింగ్ వరకే అని చేసిర్రు. తర్వాత తర్వాత మెల్లగా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా గౌరవ మాజీ మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు ఆ ramkey సంస్థతోటి కుమ్మక్కై మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ విభాగాన్ని రూపుమాపే విధంగా ట్రాన్స్పోర్ట్ ghmcకి ట్రాన్స్పోర్ట్ లేకుండా మొత్తం ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో మొత్తం వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఫస్ట్ అగ్రిమెంట్ ప్రకారం 60-40 గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం 60-40 ఉండాలన్నారు. అయితే ఈ ట్రాన్స్పోర్ట్ విభాగానికి వచ్చేంత వరకల్లా ఈ అందరిని తీసుకుపోయి డిఆర్ఎఫ్లో వేసి డిఆర్ఎఫ్లో చూపించి ట్రాన్స్పోర్ట్ విభాగంలో పనిచేస్తారు అన్నట్టు ఐఆర్ ఆఫీసర్కి చూపిస్తారు. ఇక్కడ వెహికల్స్ వచ్చారు, గవర్నమెంట్ వెహికల్స్ 1,50,000, 40,000, 2 లక్షల రూపాయలు ఉన్న ఖర్చు వచ్చినా కానీ మెయింటెనెన్స్ వచ్చినా కానీ రిపేర్ చేయిస్తారు లేరు. ఆ ఉద్దేశంతో దీన్ని 15 years అయిపోయినాయి అని పక్కకు పెట్టేసే ఉద్దేశంతో అలా ఉద్దేశపూర్వకంగా 15 years అయిపోయిన సాకు చూపి ఆ బండ్లు రిపేర్ చేయిస్తలేరు. అలా 15 years అయిపోయిన బండ్లు గవర్నమెంట్ బండ్లు చాలా ఉన్నాయి. దాన్ని ఇంకా మనము
నమస్తే, నేను మీ వెంకట్. telangana అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏదైతే జేఏసీ కమిటీ ఏర్పాటు చేశారో, మనతో పాటు మాట్లాడడానికి telangana అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు.
రీకాల్ చేయించుకొని ఇంకో 10 years 20 years 15 years నడపచ్చు. అలా ఎలా అయితే ఈ ట్రాన్స్పోర్ట్ విభాగాన్ని మూపియాలంటే ఈ బండ్లు కండమ్ చేయాలి.
సో వారిని అడిగి
కండమ్ చేయాలంటే బండ్లు కొత్త బండ్లు కొనాలంటే ఎక్స్పెండిచర్ ఎక్కువ అయితే మన దగ్గర బడ్జెట్ లేదని చూపించడానికి క్లియర్గా ramkey సంస్థకు తొత్తులుగా మారి ramkey సంస్థలో కూడా ghmcలో రిటైర్మెంట్ అయిన ఐఆర్ ఆఫీసర్లని తీసుకొని వాళ్ళ దగ్గర హెచ్ఆర్గా
సార్ ఒకటే సార్, నేను చెప్పేది ఏంటంటే రెగ్యులరైజ్ ఎంప్లాయీలకు ఎట్లయితే సాలరీ ఇస్తున్నారో అదే విధంగా మాకు కూడా ఇవ్వండి. ఎందుకు అంటే మేము ఎంప్లాయీలు అనేది గుర్తించండి. వాళ్ళతో పాటు మేము వాళ్ళంతా పని చేయకుండా కూడా కనీసం మేము సగమన్నా చేస్తున్నాము. వాళ్ళకి ఇమ్మన్నట్టు 50,000 1,00,000 రూపాయలు ఇట్లా ఇవ్వమని కోరట్లేదు, రెగ్యులరైజ్ చేయమని కూడా కోరట్లేదు.
శానిటరీ సూపర్వైజర్లుగా పెట్టుకొని మా దగ్గర ఉన్న లోటుపాట్లు అన్నీ వాళ్ళకి తెలుస్తాయి కదా, ఇంతకుముందు ఇందులో వేసిపోయారు కదా, లోటుపాట్లు అన్నీ తీసుకుపోయి ఐఆర్ ఆఫీసర్లు ramkey వాళ్ళు కుమ్మక్కయ్యి దీన్ని క్లోజ్ చేసేసి మొత్తం ప్రైవేటీకరణ చేయాలి.
మాకు కావాల్సింది ఒకే ఒక డిమాండే, ఉద్యోగ భద్రత ఇవ్వండి. మాకు వచ్చే 13,000 జీతాలు ఏదైతే ఉందో మాకు ఒక కనీసం ఒక 20 నుండి 25,000 కానీ 30,000 వరకు కానీ లాస్ట్ 30,000 వరకు అయినా ఇచ్చిన ప్రాబ్లం లేదు, కానీ అది రెగ్యులర్గా ఇచ్చేలా కోరుతున్నాము.
ఈ గార్డెన్లో ఇచ్చారు, గార్డెన్ వరకు మెగా కృష్ణరెడ్డికి ఇచ్చారు. గార్డెన్లో పనిచేసే మన వాళ్ళకు ఉపాధి లేకుండా పోయింది, డ్రైవర్లకు ఉపాధి లేకుండా పోయింది, మాకు ఉద్యోగ భద్రత లేదు.
3,00,178 మంది రెగ్యులరైజ్ ఎంప్లాయీలకి ఏ విధంగా అయితే నువ్వు 1,500 కోట్ల రూపాయలు 1వ తారీఖు బిల్లు పాస్ చేస్తున్నావో 200 కోట్లు మాకు గట్టి కొడితే దాదాపు 2 లక్షల మంది వరకు.
అలాగే మాకు revanth reddy సార్ మీద, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కొద్దిగా మాకు నమ్మకం ఉంది.